పద రుక్మిణి, మీ నాన్నగారి దగ్గరికి.
ఎక్కడికి? ఎందుకు?
మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి జరిపించండి అని అడుగుతాను.
మీరలా నాన్నని అడిగితే మన పెళ్లి మాట ఎలా ఉన్నా మీ పెళ్లి మాత్రం అవుతుంది.
అంటే
మా నాన్నకి మీరు గోవిందరావు గారు అబ్బాయి కాదని తెలిస్తే నరసింహ అవతారం ఎత్తుతారు. ఆయన కోపం వస్తే ఎవరేం చెప్పినా వినిపించుకోరు.
మరైతే ఎలా? ఓ పని చేద్దామా, ఇట్నుంచిటే బొంబాయి వెళ్ళిపోదామా?
ఛీ, లేచిపోవాల్సిన కర్మ మనకేంటండి?
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
మీ స్నేహితుడు కిరణ్ ఎలాగో ఇక్కడికి రాడు. అతను ప్రేమించిన అమ్మాయితో అతను పెళ్ళైపోతే ఇంకా మనకే అడ్డంకి ఉండదు. అప్పుడు నాన్నగారితో చెప్తాం.
వండర్ఫుల్. మెదడు మీ ఊళ్ళో వాళ్ళకి తలకాయల్లోనూ మా ఊళ్ళో వాళ్ళకి మోకాళ్ళలోనూ ఉంటుందని నువ్వు అన్నమాట అక్షరాల నిజం నిరూపించావు. అయితే నేను ఓ పని చేస్తాను. నేను ఊరెళ్ళి మా అమ్మగారితో మాట్లాడి అట్నుంచటే బొంబాయి వెళ్ళి కిరణ్ గాడి పెళ్లి ఏర్పాట్లు చేసేసి వెంటనే వచ్చేస్తాను.
నమస్కారం సార్, మీకు టెలిగ్రామ్.
టెలిగ్రామా?
Arriving tomorrow with my son Govindarao, Bombay.
Govindarao వాడి కొడుకు రేపొస్తున్నారా? మరిప్పుడు వచ్చి వెళ్ళిన వాడెవడు?
వాడొక తప్పుడు వెధవరా, ఫోర్ ట్వంటీ గాడు, పెద్ద మోసగాడు. ఫ్రెండులని చెప్పి అందరి మీద పడి బతికేస్తూ అవకాశం దొరికినప్పుడల్లా ఇలాంటి మోసాలు చేస్తూ చదువు వెలగబెడుతున్న ఈడియట్.
నువ్వు ఆపరా! తప్పెవరి వల్ల జరిగినా పోయింది నా పరువు. కనీసం నా కళ్ళల్లోకి చూసి మాట్లాడలేని ఊరి జనం రేపటి నుంచి నా కళ్ళ ముందే నవ్వుతారా?
ఒరే, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నీకున్న పేరు ప్రతిష్టల గురించి నీ చిన్ననాటి స్నేహితుణ్ణి నాకు తెలీదా? వాళ్ళందరికీ నీ పట్ల ఉన్నది భయం కాదురా, భక్తి. నీకేదైనా అవమానం జరిగితే వాళ్ళు నీతో పాటు బాధపడతారే తప్ప నవ్వర్రా. అయినా ఇంట్లో దొంగలు పడితే ఇంటి యజమాని పరువు ప్రతిష్టలు పోతాయిరా.
ఆ దొంగ ఇంట్లో జొరబడితే పర్వాలేదురా, నా కూతురు జీవితంలో అడుగు పెట్టాలని చూశాడు. వాడే గనక ఇంకొక అడుగు ముందుకు వేసుంటే.
మనం అదృష్టవంతులం కాబట్టి అలాంటిదేం జరగలేదు. మన స్నేహం అనుబంధం కల్మషం లేనివి కాబట్టి ఆ భగవంతుడు చల్లగా చూసి అలాంటి ప్రమాదం జరగకుండా కాపాడాడు. అయినా తప్పు వాడిది కాదురా, వీడిది, ఈ రాస్కల్ది. అసలు వీడిని చెప్పు కొట్టానే గాని
ఆగరా, చెట్టంత ఎదిగిన కొడుకుని పట్టుకుని ఏమిట్రా మాటలు?
నీకు తెలియదురా, వాడితో స్నేహం చేయొద్దని కొన్ని లక్షల సార్లు చెప్పాను వీడికి. ఏంటి అలా గుడ్లు అప్పగించి చూస్తావు? లే, ఇలా రా. చేసిన నిర్వాకానికి అంకుల్ కాళ్ళ మీద పడి సారీ చెప్పు.
అరే లే బాబు, అయినా అలాంటి వాళ్ళతో నీకు స్నేహం ఏమిటయ్యా?
Forgive me uncle, I'm extremely sorry uncle. వాడు నా ప్రాణ స్నేహితుడు అనుకున్నాను, ఎంత ద్రోహం చేస్తాడు అనుకోలేదు.
చూడు కిరణ్, స్నేహం అన్నది జీవితంలో చాలా గొప్ప వరమయ్యా. మన స్నేహితుల్ని చూసే అందరూ మన వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తారు.
విన్నావుగా స్నేహం అంటే ఏమిటో? ఏమీ లేని నన్ను తన డబ్బుతో బాంబే పంపించి వ్యాపారం పెట్టించాడు. నేనింతటి వాణ్ణి కావడానికి కారణం మచ్చలేని వీడి స్నేహమేరా.
సర్లే, అవన్నీ ఇప్పుడు అవసరమా? ఏదో ఆ భగవంతుడి దయ వల్ల గండం గడిచింది.
నిజమేరా, జరిగిందేదో జరిగిపోయింది. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం. నువ్వు వెంటనే పురోహితుడి కబురు పెట్టు. ఈ విషయం గురించి పది మంది మాట్లాడుకునే లోపలే ఓ మంచి ముహూర్తం చూసి వీళ్ళ పెళ్లి జరిపించేద్దాం.
అలాగే.
అమ్మ నా కొడుకు ఎంతకి తెగించాడు. నోట్లో వేలు పెడితే కొరకలేనంత అమాయకంగా కనపడ్డాడు.
అతను అంటాడంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను గురువా.
నమ్మలేకపోవడానికి నువ్వేవాడ్రా బొక్లిస్ నా కొడక. అంటే మా మామ ఎవతవాడాడనా?
మరి అదే స్లిప్ అంటే.
అందుకే అంటారా ఈ పట్నం నా కొడుకులు నమ్మకూడదని.
అవును గురు, ఇప్పుడు వచ్చిన అసలు కూడా పట్నోడే కదా కదా. అమ్మో
అక్కడ పెరిగినంత మాత్రాన వాడు పట్నం వాడు అవుతాడ్రా? వాళ్ళమ్మ ఈ గోదావరి నీళ్లు తాగి పెరిగిందిరా, ఆ తల్లి పాలు తాగి పెరిగినోడ్రా వాడు. అలాంటి వాడిని పట్టుకుని పట్నం వాడు అంటావరా బూడింగి నా కొడక.
స్లిప్.
ఈ స్లిప్ వల్ల నీకు తెలిసిన నీతేంటి?
మనం ఎవరి గురించి అయినా మాట్లాడే ముందు అతను ఏ తల్లి పాలు తాగి పెరిగనో తెలుసుకొనవలెను. Thanks.
ఆడి రోజులు బాగున్నాయి కాబట్టి అసలు విషయం నాకు తెలియక ముందే ఊరు దాటేశాడు. చూస్తాను, దొరక్కపోతాడా?
తీసుకోండి.
Thank you, thanks again.
ఒకసారి చెప్తే చాలు.
నీలాంటి అందమైన అమ్మాయికి ఎన్నిసార్లు చెప్పినా తని తీరదు.
మాధవి ఎలా ఉంది?
మాధవి నీకెలా తెలుసు?
ఆయన చెప్పారు.
ఓ,
మిమ్మల్ని మాట అడగనా?
ఏమిటది?
మీ స్నేహితుడిని ఇక్కడికి పంపించింది మీరే కదా? నిన్న మీ నాన్నగారు ఆయన అన్నని మాట్లాడుతుంటే ఖండించాల్సింది పోయి సమర్థిస్తారేంటండి?
అది
మీ నాన్నగారికి భయపడి నిన్న మీరు అలా మాట్లాడుంటారని నేను అర్థం చేసుకోగలను. ఇప్పటికీ మించిపోయిందేం లేదు. మా నాన్న నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేద్దాం అనుకుంటున్నారు. మీరు వెంటనే వెళ్ళి మీకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పేయండి. పెద్దవాళ్ళకి భయపడి మీ ప్రేమను బలి చేసుకోకండి. మాధవికి అన్యాయం చేయకండి.
నిజమే, నిన్నటి వరకు మాట్లాడింది అబద్ధమే. కానీ ఈరోజు నిన్ను చూశాక ఆ అబద్ధం నిజం కావాలని, నువ్వు నాకు కావాలని నా నాలుగో మనసు చెప్తోంది.
नमस्ते साहब।
నమస్తే. కిరణే అందా?
साहब नहीं साहब, किरण साहब और बड़ा साहब गाँव गए साहब।
कहाँ गए? गाँव गए? कब?
ओ दो दिन हो गए साहब।
బుడింగి, నీకు చాలా విషయాలు తెలుసుంటావు కదా, నిన్నో ప్రశ్న అడగనా?
Yeah యా అడుక్కోండి. స్లిప్ అడగండి.
మన ఊరికి బొంబాయి ఎంత దూరం రా?
ఆ మాత్రం తెలవదా? బొంబాయి నుంచి మన ఊరు ఎంత దూరమో మన ఊరికి బొంబాయి అంతే దూరము.
రేయ్, దీనివల్ల నువ్వు తెలుసుకున్న నీతేంట్రా?
మీలాంటి వారి దగ్గర చెత్త చెత్త జోకులు వెయ్యరాదని.
కాదు, నేను నిన్ను తనినా నువ్వు నాతో తనించుకున్నా ఒకటేనని.
మరి ఓహో అదా
ఇంటికెళ్ళి స్నానం చేయి, నీళ్లు కుళ్ళు కంపు కొడుతున్నాయి.
నిజమే.
రాయ్ సుబ్బారావు, మనీ ఆర్డర్లు వచ్చాయా?
హాయ్. ఏం రాలేదండి.
ఉత్తరాలు
ఒకే ఒక ఉత్తరం వచ్చిందండి.
ఎవరికి?
రుక్మిణమ్మకండి.
రుక్మిణిక?
అవునండి, బొంబాయి నుంచండి.
ఎక్కడి నుంచి? ఇలా వెళ్ళ.
హాయ్
ఇదిగో, ఇక మీదట రుక్మిణికి బొంబాయి నుంచి ఉత్తరాలు వచ్చినా, రుక్మిణి బొంబాయికి ఉత్తరాలు రాసినా అవి చేరాల్సింది నా అడ్రస్కి.
హాయ్
అర్థమైందా?
హాయ్ హాయ్.
వెళ్ళ.
జీవితంలో వాడికి డబ్బు మీద తప్ప ఇక దేని మీద విలువలేదు. నా అదృష్టం కొద్దీ పెళ్లికి ముందే వాడి అసలు రూపం తెలుసుకోగలిగాను.
I'm sorry Madhavi.
Ravi, నువ్వెంత మంచివాడవో నాకు తెలుసు. But I warn you, Kiran విషయంలో జాగ్రత్తగా ఉండు. If possible avoid his friendship. This is my sincere advice to you.
Hi, నువ్వా? సరా.
మీతో కొంచెంసేపు మాట్లాడాలి.
కొంచెం సేపు ఏంటి, నువ్వెంత ఎక్కువసేపు మాట్లాడితే నాకంత హ్యాపీ.
నాకంత తీరిక ఓపిక రెండూ లేవు. సూటిగా మీకు విషయం చెప్పాలని వచ్చాను.
సూటిగానా? ఏంటది?
మీరంటే నాకు ఇష్టం లేదు. నేను రవిని ప్రేమించాను.
అయినా పర్వాలేదు, నన్ను పెళ్లి చేసుకో.
మీలో ఒకరిని ప్రేమించడానికి, మరొకరిని పెళ్లి చేసుకోవడానికి, ఇంకొకరితో కాపురం చేయడానికి నాకు మూడు మనసులు లేవు. ఉన్న ఒక మనసుని రవికిచ్చేశాను.
ఇంత అందమైన శరీరం ఉన్న నీకు మనసు లేకపోయినా పర్వాలేదు, నేను కాపురం చేస్తాను.
ఛీ, ఆ మాట అంటే నీకు సిగ్గుగా లేదు?
నాకెందుకే సిగ్గు? అది నీకైనా ఉండాలి, వాడికైనా ఉండాలి. వాడు నిన్ను బుట్టలో వేసుకోవడానికి ఏవేవో అబద్ధాలాడితే అవన్నీ నిజమని నమ్మి నన్ను ఒక శత్రు కింద చూస్తున్నావు. నేను నిన్ను ఒక ప్రశ్న సూటిగా అడుగుతాను, సమాధానం చెప్పు. వాడెళ్ళి ఎన్నాళ్ళైంది? నీ కనీసం ఒక్క ఉత్తరమైనా రాశాడా? లేదు, రాయడు. ఎందుకంటే వాడొక పెద్ద చీట్. నిన్ను కట్టుకోబోయేవాడిగా నీ మంచి కోరి చెప్తున్నాను. ఆ రవిగాడిని నువ్వెంత త్వరగా మర్చిపోతే అంత మంచిది.
చూడు మిస్టర్ కిరణ్, నేను పల్లెటూరు దాని కావచ్చు, కానీ ఎవరు ఎలాంటి వాళ్ళో నువ్వు చెప్తే తప్ప తెలుసుకోలేనంత అమాయకురాల్ని ఎంత మాత్రం కాదు. ఒకవేళ నువ్వన్నట్టు రవి మోసగాడైనా దుర్మార్గుడైనా నేను తల ఉంచుకుని తాళి కట్టించుకునేది ఆయనతోనే, గుర్తుపెట్టుకో. చూడు, ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తున్నారు. నీకు నువ్వుగా ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పి నీ పరువు కాపాడుకుంటావో, లేకపోతే నా చేత చెప్పించి నీ పరువు తీయించుకుంటావో నువ్వే తెలుసుకో.
ఏంటే తేల్చుకునేది? రేపా నిశ్చితార్థం కాస్త అయ్యిందంటే పెంపుడు కుక్కలా నా కాళ్ల దగ్గర పడుంటావు. పిచ్చి మొహమా.
నీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు. వాడు స్నేహితుడికి మాట ఇచ్చేశాడమ్మా.
వాళ్ళకిచ్చిన మాట కోసం నా బతుకు నాశనం చేస్తారా? నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ రవిని చేసుకుంటాను. ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్న కిరణ్ మాత్రం కాదు.
అమ్మా, నా తల్లివి కదూ, నా మాట వినమ్మా. వాడు పైకొస్తే గొడవ అవుతుంది, త్వరగా తయారవుదు కాని రామ్మా.
చెప్తుంటే నీ కాదు, నేను రాను.
అమ్మా రుక్మిణి,
ఏంటే ఇంకా రెడీ కాలేదా? అవతల ముహూర్తానికి టైం అవుతోంది, వాళ్ళు వచ్చేశారు. మాట్లాడరే.
అది కాదురా, రుక్మిణికి
ఆ రుక్మిణికి
ఈ పెళ్లి ఇష్టం లేదట.
ఆ విషయం నాకు తెలుసు, కానీ నా సంగతి కూడా మీకు బాగా తెలుసు. ఈ పెళ్లి జరిగి తీరుతుంది. నేను తలెత్తుకు తిరగాలంటే అది తల వంచుకుని ఈ పెళ్లి చేసుకోవాల్సింది.
మీరందరూ చేసిన తప్పుకి నేనెందుకు శిక్ష అనుభవించాలి?
తప్ప ఏమిటి మేం చేసిన తప్పు? దురుద్దేశంతో ఆ రవిగాడు ఇక్కడికి వస్తే అది వాళ్ళ తప్ప? నిజం తెలిసి నీకు తగిన వాడినిచ్చి పెళ్లి చేయాలనుకోవటం నా తప్ప? ఎవరిదే తప్పు?
మీరు మీ స్నేహితుడి మాటలే నమ్ముతున్నారు కానీ ఆయన్ని నమ్మడం లేదు.
ఆయన ఎవడే ఆయన? నలభై సంవత్సరాల మా స్నేహం కంటే నాలుగు రోజుల వాడి పరిచయం ఎక్కువైపోయిందంటే నీకు? ఇన్నేళ్లలో ఒక్కరోజైనా నాకెదురు చెప్పని నువ్వు ఈ రోజు వాడి కోసం నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావంటే వాడెంత మాయగాడో, నిన్నెంత మార్చాడో అర్థమవుతోంది. నీ అమాయకత్వంతో ఆడుకోవాలనుకుంటున్న నీచుడేవాడు.
నా అమాయకత్వంతో ఆడుకోవాలనుకుంటుంది ఆయన కాదు, స్వార్థంతో మీ అభిమానాన్ని వాడుకోవాలనుకుంటున్నది మీ స్నేహితుడు అతని కొడుకు.
ఎంత ధైర్యం నీకు? మాటకి మాట ఎదురు చెప్తావు. అవసరమైతే అది కూడా చేస్తాను. ఇదిగో మీ ఇద్దరికి ఒక మాట చెప్తున్నాను, ఆ విధవ చేసిన పనికి మళ్ళీ ఇంటి గౌరవం నిలబడాలంటే ఈ పెళ్లి జరిగి తీరాలి. ఊరు ఊరందరినీ నిశ్చితార్థానికి పిలిచాను. నాకు ప్రాణం కన్నా పరువు ఎక్కువ విషయం మీకు బాగా తెలుసు. ఆ పరువే పోయినాడు ఏం జరుగుతుందో ఆలోచించుకోండి.
అమ్మా రుక్మిణి, ఊరుకోమ్మా, ఊరుకో. వాడి మూర్ఖత్వం మనకేం కొత్త కాదు. ఆ రవి మోసగాడని వాడి మనసులో బాగా ముద్ర పడిపోయింది. ఆ అభిప్రాయం మార్చడం ఆ దేవుడి వల్ల కూడా కాదు. రవిని మర్చిపోవడం తప్ప వేరే దారి లేదమ్మా.
నానమ్మ, ఆ రోజు ఆయన వచ్చినప్పుడు ఆయన నీ మొగుడు అన్నారు, పాడమన్నారు పాడమన్నారు. ఇప్పుడు ఈయనే అసలైన వాడు, ఈయన పెళ్లి చేసుకో అంటున్నారు. రేపు ఇంకొకళ్ళు వస్తారు, పొరపాటు జరిగిపోయింది, ఇతనే నీ మొగుడు అంటారు. ఇలా నేను ఎంతమందికి భార్యను కాగలను నానమ్మా? నాకున్నది ఒకే మనసు, దాన్ని ఎంతమందికి ఇవ్వగలను నానమ్మా, ఎంతమందికి ఇవ్వగలను?
అమ్మా రుక్మిణి.
అమ్మా.
ఏంటి బావా అలా ఉన్నా?
అబ్బే ఏం లేదు, మామూలుగానే ఉన్నాను.
అయ్యా, ముహూర్తానికి టైం అవుతోంది, అమ్మాయిని తీసుకురమ్మనండి.
తీసుకురండి.
అయ్యా, దొరగారు అనబడే ఈ నాయుడు గారి ఏకైక కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి రుక్మిణిని వారి బాల్య స్నేహితులు ప్రముఖ వ్యాపారవేత్త బొంబాయి వాస్తవ్యులు అయిన శ్రీ కరాటం గోవిందరావు గారి ఏకైక కుమారుడు చిరంజీవి కిరణ్కు ఇచ్చి వివాహం చేయుటకు నిశ్చయించడమైనది. అయ్యా, తాంబూలాలు మార్చుకోండి.
రుక్మిణికి నేనంటే అసలు ఇష్టం లేదు డాడీ. పూర్తిగా ఆ రవిగాడి ప్రేమలో పడిపోయింది.
అందుకని పెళ్లి చేసుకుని ఉంటావా?
నోనో, నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు. కానీ ఆ రవిగాడు తిరిగి వస్తే రుక్మిణి ఏమన్నా తెగిస్తుందేమోనని నా భయం.
<laughs> వాడు మళ్ళీ తిరిగి వస్తే కదరా. అవన్నీ నేను చూసుకుంటాను, కానీ నువ్వు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మామయ్య చెప్పినట్టు నడుచుకుంటూ ఉండు. మరి నేను వస్తాను రా.
రే, నాకిదేమీ నచ్చలేదురా. వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని బొంబాయి వ్యాపారం అంటూ వెళ్ళిపోతున్నావు. నువ్వు పెళ్లి టైంకి రాకపోతే నా పరువు పోతుంది సుమా.
భలేవాడిరా, నేను రాకుండా ఎలా ఉంటాను? అయినా ఇప్పుడు నేను వెళ్ళేది నా కోసం కాదు, నా కోడల కోసం.
రుక్మిణి కోసమా?
ఇప్పుడు నేను వెళ్ళకపోతే కోటి రూపాయల దాకా నష్టం వస్తుంది. కొత్త కోడలు ఇంటికి రాగానే అంత నష్టం వస్తే నీ కూతురికే కదా చెడ్డ పేరు.
అమ్మమ్మో, అయితే వెంటనే వెళ్ళు. నువ్వు పెళ్లికి రాకపోయినా పర్వాలేదు, వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు.
ఒరే ఒరే పడిపోతాను రా.
అమ్మో బండబాబు.
రే సుబ్బారావు, ఏంట్రా తప్పించుకెళ్తున్నావు?
హాయ్.
మన ఏటర్లేని వచ్చాయా ఉత్తరాలు?
అబ్బాయి రాలేదండి. ఓ నాలుగు వచ్చేయండి.
ఎవరెవరికేంటి?
ఒకటి ప్రెసిడెంట్ గారికి అండి, ఇంకోటి లంకలపల్లి బాబుజీ గారికి అండి, మరొకటి బోటి నాగభూషణ్ గారికి అండి.
మరి నాలుగోది ఎవరికి?
బొంబాయి నుంచి అండి. రుక్మిణి. అయ్యో బాబు, మొన్న మీరు చెప్పింది గుర్తుందండి. కానీ ఇది రిజిస్టర్ ఉత్తరం అండి. ఎవరికి వస్తే వాళ్ళే సంతకం పెట్టి తీసుకోవాలండి. ఎవరికి పడితే వాళ్ళకి ఎవరైనా కుదరదండి. ఏమో సంతకం నేనే పెడతాను, ఉత్తరం మీరే తీసుకోండి బాబు.
ఎదవా, ఈ బుద్ధి ముందేమైంది? నువ్వు వెళ్ళి రుక్మమ్మ గారికి ఈ ఉత్తరం బండబాబు గారికి ఇచ్చానని చెప్పు.
హాయ్.
ఆయ్
ఆవిడ నేను ఎందుకు చెప్తానండి, అసలు ఈ మధ్యకాలంలో రుక్మిణమ్మకు ఒక ఉత్తరం కూడా రాలేదండి.
ఏదో తొందరగానే జ్ఞానోదయం అయిందండు. వెళ్ళు, పైకొత్తా.
వస్తానండి.
ఉత్తరం చదవనండి, చదివేస్తాను. ఆయ్
రుక్మిణికి ఆ రవిగాడు రాసిన మూడు ఉత్తరాలు కానీ వాడికి రుక్మిణి రాసిన ఉత్తరాలు కానీ నొక్కేయడానికి కారణం ఒకటేరా. ఆ ఉత్తరాలు చదివి రుక్మిణి మనసు పాడు చేసుకోకూడదు. ఆ రవిగాడికి ఈ ఊరితో కనెక్షన్ పూర్తిగా కట్ అయిపోవాలి.
నమస్కారం బండిబాబు గారు.
అయ్యి బాబోయ్, ఈ ఊళ్ళో మీకు నమస్కారమా?
నమస్కారం అండి.
నిజంగా మీలాంటి మేనమామ ఉండడం రుక్మిణి ఏనాడో చేసుకున్న పుణ్యం. మీరన్నది అక్షరాలా నిజం. ఆ వెధవ చేసిన మోసం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న రుక్మిణి వాడు రాసిన ఉత్తరాలు చదివితే తప్పకుండా డిస్టర్బ్ అవుతుంది. మీరు చాలా మంచి పని చేశారు.
ఏడు బాబు ఎలా వచ్చావు?
ఏమీ లేదండి, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీలాంటి పెద్దలను కలవటం, వాళ్ళ దగ్గర నుంచి మంచి విషయాలు తెలుసుకోవటం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు.
ఆహా, ఏం మర్యాద, ఏం మన్నన.
సెట్ అయ్యరా? మరేమనుకున్నావు? నకలు నకలే, అసలు అసలే. దెబ్బ తెలిందా బాబు?
అబ్బే, ఆశీర్వదించినట్టున్నాను.